Darsi మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన Anil inverters and battery works లో బ్యాటరీలు, ఇన్వర్టర్స్ బజాజ్ ఫైనాన్స్ ద్వారా సులభతరంగా ఇవ్వబడును. అతి తక్కువ వడ్డీ రేట్లు, నో కాస్ట్ ఈఎంఐ ఇవ్వబడును. కావున ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. విచ్చేయండి Anil inverters and battery works, Autonagar, Addanki road, Darsi. Cell seven zero nine five six two six five zero eight.
Darsi నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే, రాష్ట్ర మాజీ మంత్రివర్యులు సిద్ధారాఘవరావు తనయుడు, టీటీడీ మాజీ డైరెక్టర్, యువ పారిశ్రామికవేత్త శిద్దా సుధీర్ కుమార్ ఈరోజు శనివారం దర్శిలో దేవత మహానంద వారి నూతన గృహప్రవేశ కార్యక్రమంలో పాల్గొనటం జరిగింది. సుధీర్ కుమార్ను మర్యాదపూర్వకంగా సత్కరించారు. అలాగే ముండ్లమూరు మండలం పులిపాడులో గుద్దేటి వారి వివాహ వేడుక కార్యక్రమంకు శిద్దా సుధీర్ కుమార్ ముందస్తుగా హాజరై ఆశీర్వదించడం జరిగింది. పలువురు స్థానిక నాయకులు, అభిమానులు శిద్దా సుధీర్ కుమార్ వెంట పాల్గొన్నారు.